జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కుంభరాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో సంతోషించదగినటువంటి ముఖ్యమైన అంశం ఏమిటంటే, భార్యాభర్తల్లో ఇంతకుముందు ఏదైనా కొంతమంది కోర్టు కేసులని, గొడవలని, భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోవటం, కొన్ని విభేదాలు కలగటము, లేదంటే భార్య నుంచి భర్త, భర్త నుంచి భార్య ఇబ్బందులు పడుతూ సమస్యల మధ్య సతమతమవుతూ ఏదైతే ఉన్నారో, కొంతమంది ఇంట్లో ఉంటూ కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా కాస్త విభేదాలతో జీవిస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ సమయకాలము తప్పకుండా భార్యాభర్తల మధ్య బంధం బలపడే పరిస్థితులు, ఒకరికి మధ్య ఒకరికి అన్యోన్యత ఇంకా ఎక్కువయ్యే పరిస్థితి, వారి ఇరువున స్పందిస్తున్న సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవనానికి కావాల్సినటువంటి మనశ్శాంతిని ఏర్పరచుకునే పరిస్థితి జరుగుతుంది. అలాగే వీరు ఇరువురు చేతుకుండా కుటుంబానికి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వారి మధ్య అన్యోన్యత ఇంకాస్త బలపరుచుకునే పరిస్థితులు ఏర్పడతాయి. వారు చేయాలనుకున్నటువంటి పనుల గురించి ఇరువురు కలిసి డిస్కషన్ చేసుకోవటం, ఒక మంచి ఆలోచన నిర్ణయం తీసుకుని ముందుకు పోవటం, ఈ తరహా పనులు కూడా ఈ సమయకాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులందు జరిగేటటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఎవరి నుంచి అయితే సహాయ సహకారాలు అందుతాయి అనుకుంటారో వారి నుంచి వీరికి మొండి చేయి అందేటటువంటి పరిస్థితులు, ఒకరి మీద డిపెండ్ అయ్యి నమ్మకం పెట్టుకున్నటువంటి వారు వీరిని మధ్యలోనే నట్టేట ముంచే పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి మీరు నమ్మినటువంటి వ్యక్తుల నుంచి మీకు అనుకున్నంత సహాయ సహకారాలు జరగవు. కాబట్టి ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసే పనిని కన్నా మీ స్వతహాగా మీ సొంత నమ్మకంతోనే మీరు ముందుకు వెళ్ళగలిగితే ఈ సమయకాలం మంచిది.
అలాగే మీరు చేయదగేటటువంటి పనిని కూడా అది పూర్తిగా కార్యక్రమమైన ఒక పని అయినా అది పూర్తయ్యేంత వరకు ఒకరికి తెలియపరచకుండా మీ పర్సనల్గా మీరు చేసుకోగలిగితే చాలా మంచిది. ఆర్థిక పరంగా మాత్రము కొంతవరకు ఈ సమయకాలంలో ఎక్కువగా ఒకరి మీద డిపెండ్ అవ్వటము, ఇబ్బంది పడే పరిస్థితులు లేకుండా పోవటము, పోయినసారిలాగా ఇంతకుముందు జరిగిన కాలంలాగా ఒకరి చేత్తో రుణాలు తీసుకునేవి, అప్పులు తీసుకునేవి, అవి కట్టలేక బాధలు పడేవి, ఆ రుణానికి రూపాయికి ఇంకొక రూపాయి వాటి వల్ల సమస్యలు పడేవి, ఈ తరహా సంబంధించిన సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. కాబట్టి రుణ బాధల వలన ఇబ్బందులు తొలగిపోగా ఒకరి మీద డిపెండ్ అయ్యే పరిస్థితి లేని అవకాశం కూడా మీకు తప్పకుండా లభిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగిన వారి యొక్క మనసు నిర్మలంగా ఉండటానికి, నిశ్చలంగా ఉండటానికి, ఏ సమస్య లేదు, ప్రశాంతంగా మనం ఏదైనా బతుకు తెరువు సంబంధించిన పనిని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనేటటువంటి స్థితిగతి ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, స్త్రీ పురుషులలో ఏదైతే మీ బ్రతుకు తెరువు సంబంధించిన కొన్ని ప్రయత్నాలు తలపెట్టాలనుకుంటున్నారో మీరు ధైర్యంగా చేయండి. ఎటువంటి విషయంలో కూడా సందేహం లేకుండా, అనుమానం లేకుండా మీరు చేసేటటువంటి నిర్ణయాలు మంచి మంచి సంకల్పానికి, ఒక నూతన జీవిత విధానానికి సంబంధించినటువంటి వాటికి తోడ్పడుతుంది. కాబట్టి ధైర్యమే సాహస లక్ష్మి అన్నట్టుగా మీరు బతుకు తెరువు సంబంధించి ఏదైనా నూతన నిర్ణయాలు తీసుకొని పెట్టుబడులు పెట్టాలనుకున్నా, ఉద్యోగంలో ఏదైనా పై అధికారులతో రిక్వెస్ట్ చేసుకొని ఉన్న ఉద్యోగం కాకుండా వేరే ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు చేయాలనుకున్నా, బదిలీలు ట్రాన్స్ఫర్లు చేయాలనుకున్నా తప్పకుండా మీకు మంచి జరిగే పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి వర్తిస్తాయి. అలాగే పిల్లల గురించి, వారి చదువుల విధానాల గురించి, పిల్లల యొక్క వారు పడినటువంటి కష్టార్జితం వలన పెద్దలకి, తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే పరిస్థితులు, పిల్లల చదువుల గురించి నూతన నిర్ణయాలు, తర్వాత వారి గురించి కాస్త ఎక్కువగా వర్క్ చేసేటటువంటి పరిస్థితులు కూడా తల్లిదండ్రులకి సమయకాలంలో ఏర్పడుతుంది. ఇక ఇంట్లో పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులతో కలిసేటటువంటి కొన్ని శుభకార్యాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా ఈ సమయకాలంలో వాళ్ళకి చాలా చక్కగా బాగుంటుందని చెప్పవచ్చు. ఎప్పుడెప్పుడు చేయాలా అనేటటువంటి శుభకార్యాలు, ఇల్లు గృహప్రవేశాలు, తర్వాత ఏదైనా నూతన కార్యక్రమాలు మొదలుపెట్టే అంశాలు, బతుకు తెరువు సంబంధించింది ఏదైనా కొన్ని నూతన కార్యక్రమాలు చేసేటటువంటి వ్యవహారాలు మాత్రము ఈ సమయకాలంలో తప్పని పరిస్థితుల్లో వారికి చాలా చక్కటి ఆనందాన్ని నెలకొల్పుతుందని చెప్పవచ్చు. ఆరోగ్యాల విషయాల్లో కూడా చాలా సంకల్పంగా, సక్రమంగా, కొంత దీర్ఘకాలికంగా బాధపడుతున్న అనారోగ్యాల నుంచి కూడా బయటపడటము, అనారోగ్య పరిస్థితులు, స్థితిగతుల నుంచి కూడా కాస్త ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం జరగడం జరుగుతుంది.
ఈ రాశి కలిగినటువంటి వారిలో విదేశీ ప్రయాణాలు చేసేవారు కూడా చక్కచక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి శత్రువుల నుంచి, చెడు వ్యసనాల నుంచి మాత్రం వీలైనంత జాగ్రత్తగా నడుచుకోవటం ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక 8వ తారీఖు ఏదైతే సోమవారం అమావాస్య ఉంటుందో, ఈ అమావాస్య నాడు ఏదైనా కాస్త మీ మీద చెడు వైబ్రేషన్స్ ఉన్నా, కాస్త మనకు అనుకున్న పనులకు ఆటంకాలు కలిగించి ఎఫెక్ట్ కలిగించేటటువంటి ప్రమాదాలు ఏదైనా ఉన్నా కూడా గణపతి సూత్రము లేదంటే గణపతి దేవాలయం యొక్క దర్శనము, మీ కులదైవం యొక్క ఉదయకాలం కానీ ఏకూజాములో కానీ లేదంటే సాయంత్రం వేళలో కానీ ఏదైతే ఈ మీ కులదైవాల దర్శనాలు తర్వాత ప్రదక్షిణాలు చేస్తారో వాటి వలన మీకు మీ మీద పడే కొంత చెడు ఎఫెక్టు కాస్త మీకు దూరమై అనుకూలంగా మంచిగా పడేటటువంటి మంచిగా పడేటటువంటి అనుకూలత కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఈ అమావాస్య నాడు చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా చేయండి. చాలా తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ అమావాస్య రోజు కూడా ఏదైనా విలువైన పనులు కానీ విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేయమాకండి. ఇంకా మీ వ్యక్తిగత విషయాల గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.